ఉంది. ఒక లైవ్లీ అట్మాస్ఫియర్లో తీసినట్టుంది. ఒక నైంటీస్కి వెళ్ళి ఎయిటీస్కి వెళ్ళిపోయి. సో ముందు డైరెక్టర్కి, ఆ వరల్డ్ క్రియేట్ చేసిన డైరెక్టర్కి, దాంట్లో యాక్ట్ చేసిన ఆ, ఆకాష్ అండ్ భావన, ఆ, ఇద్దరు డెబ్యూ కదా ఫస్ట్ ఫిల్మ్. సో ఇద్దరికి ఆల్ the best చెప్తున్నాను. అండ్ బ్రాండ్ రాఘవేంద్ర గారు బ్రాండ్ నుంచి దిగుతున్నారు కాబట్టి ఆబ్వియస్లీ ఇంకా మీకు మంచి కెరీర్ ఉంటుందని నేను విష్ చేస్తున్నాను. అలాగే టీం అందరికీ, మణిచందన గారు అండ్ మిగతా ఆర్టిస్టులు అందరికీ, యాక్ట్ చేసిన అందరికీ ఏ, నా బెస్ట్ విషెస్. అలాగే సునీత గారికి I wish you all the best అండి. జనవరి ఫస్ట్ మీకు మీకు మంచిగా ప్రౌడ్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. I know మీకు టెన్షన్ ఎలా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను, బట్ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. అలాగే విచ్చేసిన శేఖర్ గారికి అండ్ మా మచ్చరావు గారికి, మీ గురించి ఏమైనా చెప్పాలా? అకేషన్గా చెప్పంటే చెప్తా. నువ్వు నా గురించి చెప్తాను, నేను నీ గురించి చెప్తా. మచ్చరావు గురించి చెప్పాలా? చూ డిమాండ్, చాలా సీక్రెట్స్ ఉన్నాయి, మేము తర్వాత చెప్తాం. సో అలాగే గురువు గారు అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం, అది మీ అందరికీ తెలుసు. నా ఫంక్షన్స్కి ఏదైనా ఒక గంట ముందు చెప్పినా బయలుదేరి వచ్చేస్తారు, అంత అభిమానం. ఫస్ట్ సినిమా నుంచి కూడా ఎంతో ఆదరించి నన్ను అభిమానిస్తూ ఆయన బ్లెస్సింగ్స్ నాకు ఇస్తూ వచ్చారు. Thank you గురుగారు. ఆయన ఇందాక ఒక మాట అన్నారు, సో మా సినిమాల కోసం ఎదురు చూస్తున్నారు. అదే టెన్షన్ గురుగారు, అదే టెన్షన్. వీళ్ళు ఏం తీస్తారా అని చెప్పి వాళ్ళు ఎదురు చూడటంలో నరాలు తెగిపోతున్నాయి. మీకు ఆ రోజుల్లో క్రాఫ్ట్ మీద ఆడియన్స్కి అంత ఆ అవగాహన లేకుండా రోజులు కాబట్టి మీరు గ్యాప్ లేకుండా కొట్టారు. అయినప్పటికీ మీరు అద్భుతమైన సినిమాలు తీసి లెజెండరీగా వచ్చారు. సో మేము మీ స్థాయికి రావటం అనేది అది మాకు డ్రీమ్. సో కానీ మీ చేత ఏదైనా ఒకటి రెండు కాంప్లిమెంట్స్ తీసుకున్నాం, అదే మాకు అచీవ్మెంట్. ఈరోజు ఇండస్ట్రీకి వచ్చి మీ సినిమాలు చూసి పెరిగి ఆ, మీ వర్క్ చూసి ఇన్స్పైర్ అయ్యి ఇక్కడికి వచ్చాం. ఈ డయాస్ మీద మీతో రెండు మాటలు మేము ఒక కాంప్లిమెంట్ తీసుకున్నాం అంటే అదే మాకు పెద్ద అచీవ్మెంట్. Thank you గురుగారు, thank you so much. And once again team అందరికీ పేరు పేరున నా best wishes. Sarkaaru Noukari, wish you all the best. January first new year, తప్పకుండా ఈ సినిమాని వీళ్ళ టీంని ఆదరించండి. మేడం కూడా దిగుతున్నారంట, థర్డ్ వేవ్, జాగ్రత్తగా మాస్క్లు వేసుకోండి. Thank you.